ఈరోజు Lions Club of Gudur Y J P Town వెస్ట్ క్లబ్ సేవా కార్యక్రమాల్లో భాగంగా లయన్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏపీ సింగ్ జనవరి మూడు నుండి పదకొండు వరకు పేదవారికి అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తించాలని ఆదేశించారు. వారి ఆదేశాల ప్రకారం ఈరోజు పది ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఉదయం Y J P club president lion B Sudhakar దాతృత్వంతో గూడూరులోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ నందు పేదలకు టిఫిన్ వితరణ మరియు మధ్యాహ్నం past president lion S L N Swamy దాతృత్వంతో గూడూరులోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు భోజనం వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice district governor R V Rao మాట్లాడుతూ ఈ వారం రోజులు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమానికి district additional cabinet secretary M J F lion Y Gurunatham, town club president lion M Srinivas Yadav,
జాగ్రత్త, పట్టుకో, గట్టి పట్టుకో. అందరూ వరుసగా వచ్చింది.
అదే కదా, చూడు డాక్టర్ మెసేజ్ ఒకటి.
వచ్చిన వాళ్ళకి పంపేసా పర్వాలేదు. డాక్టర్ గారు ఇచ్చేటప్పుడు ఒకటి ఫోటో తీయండి. ఆ, ఇప్పుడు ఒకసారి సార్. ప్రెసిడెంట్ ఏపీ సింగ్ గారి ఆదేశాల మేరకు మన ప్రపంచం అంతా కూడా ఈ మూడో తారీఖు నుంచి జనవరి మూడు నుంచి పదకొండో తారీఖు వరకు కూడా ఎక్కడ కూడా ఎవరు ఆకలితో ఉన్న నిరుపేదలకి అన్నదానం చేయమని చెప్పి ఆయన ఒక నినాదం చేయడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఇప్పుడు గూడూరులో ఉన్న Y J P Lions Club, town club, west క్లబ్లు ఆ ప్రెసిడెంట్స్ అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మూడో తారీఖు నుంచి నిరంతరం ఎక్కడెక్కడ చిన్న చిన్న విలేజెస్ ఎక్కడ నిరుపేదలు ఉన్నారో అక్కడికి వెళ్ళి అక్కడ ఈ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు పదో పదో తేదీ కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ వచ్చిన ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఈ వితరణ చేసిన వ్యక్తి మా ఎస్ఎల్ఎన్ స్వామి పాస్ట్ ప్రెసిడెంట్ గారు. ఆయనకి మేము మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Gudur వాళ్ళకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా మనం అన్నదానం, మన అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా ముఖ్యమైనది. సో ఈ కార్యక్రమం ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్లో చేస్తున్నారని చెప్పి మూడో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు మన లయన్స్ క్లబ్ వాళ్ళందరూ చేస్తున్నారని చెప్పి నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని లయన్స్ క్లబ్ వాళ్ళ వాళ్ళకి నా తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఏ చిన్నదాని మానవ సేవే మాధవ సేవ అన్నారు. సో పేద ప్రజలకు సేవ చేసినట్టయితే మనం భగవంతుని సేవ చేసినట్టే. సో ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మంచి కార్యక్రమాలు ఇంకా చాలా చాలా చేయాలని చెప్పి నేను ఈరోజు మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.
మరియు దాతలకి అందరికి కూడా శుభాభివందనాలు. మన లయన్స్ ఇంటర్నేషనల్ ఏపీ సింగ్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ హంగర్ అంటే ఆకలితో ఎవరు ఉండకూడదు అని ఒక నినాదాన్ని లయన్స్ క్లబ్ తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రతి ఈ వీక్లో పదకొండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అయినటువంటి ఈ ప్రసూతి కేంద్రంలో మా ఎస్ఎల్ స్వామి గారి దాతృత్వంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం ఇంటర్నేషనల్ లెవెల్లో ఎప్పుడైతే ఆయన తెలియజేశారో అప్పటి నుంచే మా యొక్క వైస్ గవర్నర్ అయినటువంటి ఆర్వి రావు గారు మరియు మా ప్రెసిడెంట్స్, వైజేపీ లయన్స్ క్లబ్ మరియు టౌను మరియు వెస్ట్ క్లబ్లు అన్నీ కూడా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా మనం కొనసాగిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు రేపు కూడా కంటిన్యూగా వరుసగా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. అన్నిటి కూడా చేసినటువంటి దాతలకు అందరికి కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ గారు ఇచ్చేశారు, వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Y J P town and west క్లబ్బుల సేవా కార్యక్రమాల్లో భాగంగా మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మూడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే హంగ్రీ రిలీవింగ్, అంటే ఎవరైనా ఆకలితో ఉంటే వారికి మీరు అన్నదానం చేసి వాళ్ళ ఆకలిని తీర్చండి అన్నటువంటి ఆ సందేశం మేరకు మేము మూడవ తేదీ నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేదవాళ్లకు అటెండెంట్స్ అందరికీ కూడా ఈరోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేను ఏర్పాటు చేసిన నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సార్ మీరు ఇచ్చారా? చూడండి సార్.
కూర్చున్నారు వాళ్ళకందరికి ఇస్తారా? అందరికి ఇచ్చేసారా?
ఇందాక ఒక ఆయన రాలేదంటున్నారు.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏపీ సింగ్ గారి ఆదేశాల మేరకు సేవాయజ్ఞంలో భాగంగా లయన్స్ ఇంటర్నేషనల్ వారు ఆదేశాలు పేదలకి నిరుపేదలకి అన్నదానం చేయమని మూడో తారీఖు నుంచి ఈ నెల పదకొండో తారీఖు జనవరి వరకు అన్నదాన కార్యక్రమాన్ని అనేది తలపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా జిల్లాలో కాకుండా దేశం మొత్తం కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా త్రీ వన్ సిక్స్ జేలో Lions Club of Gudur Y J P town and west క్లబ్ల యొక్క కలయికతో గూడూరులో మూడో తారీఖు నుంచి ఈ పద పదకొండో తారీఖు వరకు కూడా అన్నదాన కార్యక్రమాల్ని మా ప్రెసిడెంట్లు ముగ్గురు కూడా చేపట్టడం జరిగింది. వారు నిరంతరము ఉదయం పేదలకి బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం కానీ, మధ్యాహ్నం లంచ్ ఇవ్వడం కానీ, అలా ప్రతి పూట కూడా మా వాళ్ళు నిరుపేదలకి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క క్లబ్బు ఇంకా కూడా చేసి నిరుపేదలకి ఎక్కడైనా సరే ఆకలితో లేకుండా చేయాలనే ఒక కాన్సెప్ట్ కాబట్టి ఇది మన చిగురుపాటి వరప్రసాద్ గారి సేవా యజ్ఞంలో భాగంగా మనం ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ప్రెసిడెంట్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
West సేవా కార్యక్రమంలో భాగంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన ఏపీ సింగ్ గారి ఆదేశాల మేరకు వీక్ హంగర్ రిలీవింగ్ ప్రోగ్రామ్ని జనవరి మూడో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు దాతగా వ్యవహరిస్తున్నటువంటి వైజేపీ క్లబ్ ప్రెసిడెంట్ బండ్ల సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా లయన్స్ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.
శుభోదయం. ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అల్పాహార వితరణ జరుగుతూ ఉంది. అది మా లైన్ సోదరుడు మన ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సుధాకర్ గారు ఇస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా మేము మూడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు దాకా చేస్తా ఉన్నాము. ఇది మా కమిటీ ఆదేశాల మేరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి నిర్వర్తించినందుకు గాను మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Long live Lionism.
Town మరియు ఇక్కడ వెస్ట్ క్లబ్ ద్వారా మన కమిటీ ఆదేశం ప్రకారం ఇక్కడ ఈ టిఫిన్ అల్పాహారం మరి మధ్యాహ్న భోజనం ఇలాంటి కార్యక్రమాన్ని మూడో తారీఖు నుంచి పదకొండో తారీఖు దాకా నిర్వహిస్తున్నాము.
West.
ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందకరంగా అనుకుంటున్నాము. ఆ విధంగా మరి నా నా కార్యక్రమం కూడా రేపు పెద్ద హాస్పిటల్ దగ్గర మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఉంటుంది.
ఆ,
అన్న వితరణ అని చెప్పినాను. అన్న వితరణ. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా లయన్స్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు hunger programme, week hunger programme ఏర్పాటు చేయమన్నారు. వారి ఆదేశాల మేరకు ఈ వారం అంతా మూడు క్లబ్బులు, Y J P club, town club, west club ఆధ్వర్యంలో ఈ హంగర్ కార్యక్రమం చేస్తున్నాము. అందుకు సహకరించిన లయన్స్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పట్టణ ప్రాంతంలో మార్కెట్ సెంటరు, దేవాలయం సెంటరు, మధురెడ్డి కాలనీ ప్రతి ఏరియాలో ఉండి పేదలకు ఈ అన్న వితరణ, అలా అల్పాహారం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఆదేశించిన వారికి కూడా ధన్యవాదాలు. ఇట్లా రెగ్యులర్గా చేస్తున్నందుకు లయన్ సోదరులందరికీ కూడా ఇంకొకసారి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెస్ట్ క్లబ్బుల ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి ఆదేశం మేరకు హంగర్ రిలీవింగ్ ప్రోగ్రాం కింద మూడో తేదీ నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనిషికి ఆకలి అన్నది అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఆ టయానికి మనకు దగ్గర డబ్బులు లేనప్పుడు కొనుక్కొని తినలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వారికి మనం ఈ అన్న అన్నం కానీ లేకుంటే టిఫిన్ కానీ అందజేసి వాళ్ళ ఆకలిని తొలగించడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇలాగే గూడూరులో చాలా ప్రదేశాల్లో చేస్తున్నాం పదకొండవ తేదీ వరకు. రేపు హాస్పిటల్ ఈరోజు హాస్ రేపు కూడా హాస్పిటల్లో అక్కడ రోగులకు అటెండెన్స్గా వచ్చిన వారికి కూడా అందజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించినటువంటి సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ తరఫున ఎల్లవేళలా జరుగుతుంటాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మా Lions Club Lions Club International President A P Singh గారి ఆదేశాల మేరకు week long hunger relieving hunger ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వైజేపీ క్లబ్ యొక్క ప్రెసిడెంట్ శ్రీ సుధాకర్ గారి నేతృత్వంలో అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన లయన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ thank you thank you very much.